Shafi గారు, మీరు ఈ మూడు బైబిలు, ఖురాను, భగవద్గీత అన్నిటినీ అవపోసన పట్టారు చక్కగా.
సార్.
అది అందరు మీ పట్ల ఎంత అభిమానం పెరగటానికి, మీకు ఇంత ఫాలోయింగ్ రావటం వెనుక కూడాను మీరు పుట్టే మీకున్నటువంటి ఈ మూడింటి పట్ల ఉన్నటువంటి ఇమ్మెన్స్ నాలెడ్జ్.
సార్.
నేను మిమ్మల్ని రెండు మూడు ప్రశ్నలు అడుగుతున్నాను. రెండు, మత ఛాందసం అనేటువంటిది అన్ని మతాల్లోనూ ఉంది. మౌ మత మౌఢ్యం అనేటువంటిది అన్ని మతాల్లోనూ ఉంది.
అవునండి. ఉంది.
మత సామరస్యత కూడా అన్ని మతాల్లోనూ ఉంది ఉంది కానీ దేని ఏది డామినేట్ చేస్తుంది అనేటువంటిది ఒక డిఫరెంట్ ఫ్యాక్టర్.
అవును.
అది Different factor.
అవును. అవును.
Hindu మతంలో మీరు నమ్మి ఆచరించి గొప్పది అనేటువంటి ఒక రెండు సిద్ధాంతాలు చెప్పండి. అందుట్లో మీరు హేట్ చేసేటువంటి, మీరు విభేదించేటువంటి రెండు అంశాలు చెప్పండి.
ఓకే.
ఖురాన్లో మీ మీరు అభిమానించేటువంటి రెండు గొప్ప సూక్తులు చెప్పండి.
ఓకే.
దీనికి సంబంధించి రెండు వి- వివిధ వి- మీరు వ్యతిరేకించేటువంటి విషయాలు చెప్పండి. బైబిల్లో కూడా సేమ్.
ఓకే. <chuckles> సార్, ఇప్పుడు విషయం ఏంటంటే హిందూ మతము అంటాం జనరల్గా.
మూడు. హ్మ్.
ఇది హిందూ మతం కాదండి ఫస్ట్.
హ్మ్.
ఇప్పుడు హిందూ మతం కాదు అని ఎందుకు చెప్తున్నానంటే హిందూ అనేది ఒక జియోగ్రఫికల్ వర్డే, అది మనకు తెలుసు. అంటే ప్రాంతీయానికి సంబంధించింది. నేను ఇండియన్, I'm Hindustani, అవునా లేదా?
ఉమ్, ఉమ్, Hmm.
ఇండస్ వ్యాలీ అంటే సింధు నాగరికత, ఈ ఇండస్ వ్యాలీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడాను హిందూస్ అంటారు. ఈ రోజు కూడాను వేరే కంట్రీస్కి వెళ్ళి చూస్తే, ఉదాహరణ మిడిల్ ఈస్ట్కి వెళ్ళి చెప్తే మీరు ఎక్కడి నుంచి, are you Hindi అని అడుగుతాడు. అంటే మీరు ఇండియనా, మీరు హిందుస్థాన్ నుంచా, నువ్వు హిందువా అని అడుగుతారు. Yes, I'm Hindu అంటే యాక్చువల్లీ నేను కూడా హిందూనే కదా సార్.
Hmm. Hmm.
భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే. నేను హిందూ కాదంటే తప్పది. I'm Indian, I'm Hindu. అయితే మరి ధార్మికంగా మాట్లాడాలంటే నేను హిందూ అని అనే పదం తప్పండి. ధార్మికంగా నేను వైదికుడిని అని చెప్పుకోవాలి. నేను వైదికుడిని అని చెప్పాలి. నేను హిందువుని, రిలీజన్ హిందూ తప్పది. నేను వైదికుడిని అని చెప్పాలి. ఇది కరెక్షన్ జరగాలి యాక్చువల్గా. అంటే వేదాలను అనుసరించే వ్యక్తిని వైదికుడిని అని చెప్పాలి. మరి ఆ వేదాలలో నాకు నచ్చిన విషయం ఏంటి? అసలు పూర్తి ధర్మశాస్త్రంలో ఋషుల్ని పరిశీలిస్తే నాకు తెలిసిన విషయం ఏంటి సనాతన ధర్మంలో అంటే, ఒక విషయం చాలా గొప్పగా అర్థమవుతుంది సార్. శ్రీరాములు వారిని అక్కడ ప్రశ్నించేవారు ప్రశ్నిస్తారు, ఓ రామా, నీ జీవితంలో ఇన్ని కష్టాలు ఉన్నాయి కదా సార్. పద్నాలుగు సంవత్సరాలు వనవాసం అంటే చిన్న విషయం కాదు. ఇన్ని కష్టాలు, అడుగడుగునా కష్టాలు ఎదుర్కొన్నారు కదా, అయినప్పుడు కూడా మీ ఫేస్ మీద, మీ ముఖం మీద చిరునవ్వు ఎప్పుడు చెదరకుండా ఎలా అని అడుగుతారు.
ఉమ్,
అప్పుడు శ్రీరాములు ఇచ్చిన సమాధానం చూడండి సార్. ఆ ఒక్క సమాధానాన్ని కనుక అర్థం చేసుకుంటే ఈ ప్రపంచంలో ఎవరు డిప్రెషన్లోకి వెళ్ళరండి.
ఉమ్,
డిప్రెషన్లోకి మందు ఏంటంటే శ్రీరాములు వారు చెప్పినట్టు ఆ మాట.
ఉమ్,
ఏమన్నారు? అంతా విధాత సంకల్పం అన్నారు.
ఉమ్,
విధిని రాసే విధాత ఉన్నాడు కదా, అతని సంకల్పం ప్రకారమే అంతా జరుగుతుంది కాదా, ఆయనకు తెలియకుండా ఏది జరగదు, ఆ విధాత సంకల్పం కాబట్టి అంతా మంచే జరుగుతుంది అన్న భావన. చిన్న విషయం సార్ ఇది. మనం ఏదో తప్పు జరిగేసరికి ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది అని చెప్పేసి మనం బాధపడేసి నెగిటివ్ ఫీలింగ్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం ఇక్కడ. ఇది చాలా గొప్ప విషయం సార్ ఇది. మరొక విషయం ఏంటంటే, ఇంతకుముందు మనం మాట్లాడుకుంటే సర్వే జనో సుఖినో భవంతు అన్నది, దాన్ని మించిన మాట ఏమైనా ఉంటుందా సార్ ఇంకా?
చాలా గొప్ప విషయం. ప్రతి మానవుని సమదృష్టితో చూడటం అనేది చాలా గొప్ప విషయం. మరి ఇక్కడ సరే మీకు అర్థం కాని నచ్చని విషయం ఏమైనా ఉందంటే, వేదాలలో నేను తప్పు పట్టే విషయం ఏమీ లేదండి, ఉండకూడదు కూడా. ధర్మంలో తప్పు పట్టేది లేదు, కానీ మతంలో ఉంది. మతంలో ఏముందంటే వర్గాలుగా విడిపోవడం, శైవులు, వైష్ణవులు, తర్వాత ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతం అని చెప్పేసి విడిపోవడమే కాకుండా ఇదే కరెక్ట్, మీది కరెక్ట్ కాదు, మీకు మోక్షం లేదు అన్న వాదనలు నాకు ఏమాత్రం నచ్చట్లేదు సార్. ఇది మన బైబిల్ గురించి, మన క్రైస్తవుల గురించి మాట్లాడితే క్రైస్తవుల్లో చెప్పిన నీతిమంతుడు నిత్య జీవాన్ని పొందుతాడు అని చెప్పిన విషయం చాలా అద్భుతంగా నాకు నచ్చిందండి. అంటే నిత్య జీవాన్ని ఎవరు పొందుతారు? ఈ మతంలో ఉన్నవాడు ఆ మతంలో ఉన్నవాడు కాదట, నీతిమంతుడు నిత్య జీవాన్ని పొందుతాడు. ఎంత అద్భుతం సార్. ఇంకా నేను నీతిగా జీవితం గడిపితే, నీతి నిజాయితీ పోతే నేను నిత్య జీవాన్ని పొందుతాను. ఇది బైబిల్ స్టేట్మెంట్. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించుము, ఇంతకు మించిన స్టేట్మెంట్ ఏముంటుంది సార్? ఎస్. మరి నాకు నచ్చని విషయం బైబిల్లో ఏది లేదండి. నచ్చని విషయం ఏదంటే క్రైస్తవులు బోధించే విషయాల్లో కేవలం యేసును నమ్ముకుంటేనే నిత్య జీవము, యేసును నమ్మని వాళ్ళందరూ నరకంలోకి వెళ్తారు అన్నమాట. ఇది వాస్తవం కాదండి, అది అది నాకు నచ్చనటువంటి విషయం. అలాగే మన ముస్లింల గురించి, ఇస్లాం గురించి చెప్పినట్లయితే ఇక్కడ బోధించే విషయం ఏంటంటే ఒక హదీస్ ఉంటుందండి. రేపు తీర్పు దినం ఉంది కదా, జడ్జిమెంట్ డే అంటాం కదా. జడ్జిమెంట్ డే రోజు సృష్టికర్త, అరబీలో అల్లా అంటారు కదా, సృష్టికర్త ప్రశ్నిస్తున్నాడు అంట దాసుడిని, నేను ఆకలిగా ఉంటే నువ్వు నాకు అన్నం పెట్టలేదు కదా అని అడుగుతాడట దేవుడు. అప్పుడు దాసుడు అంటాడు, ఓ దేవుడు నీకు ఆకలి వేయటం ఏంటి, నేను నీకు అన్నం పెట్టకపోవడం ఏంటి అంటే, అప్పుడు దేవుడు అంటాడు, ఫలానా రోజు నీ దగ్గరికి ఆకలిగా ఉందని చెప్పి ఒక వ్యక్తి వచ్చాడే, ఆ వ్యక్తిని నేనే పంపించాను. నువ్వు ఆక అన్నం పెట్టినట్లయితే అక్కడ నా సంతోషం నువ్వు పొందేవాడివి కదా, నువ్వు పెట్టలేదు. నేను దాహంగా ఉంటే నువ్వు నాకు నీళ్లు తాపించలేదు కదా అంటాడు దేవుడు. నాకు బట్టలు లేకపోతే నువ్వు నాకు బట్టలు ఇవ్వలేదు కదా, నేను నాకు జబ్బు చేస్తుంటే నన్ను పరామర్శించడానికి నువ్వు రాలేదు కదా అని అడుగుతాడు. ఇలా దేవుడు అడుగుతాడట. అంటే అప్పుడు ఏమర్థమవుతుంది, నా చుట్టుపక్కల ఎవరైనా అవసరంలో ఉంది అంటే దేవుడు ఏర్పాటు చేసిన సిచ్యువేషను, నేను వాళ్ళకి హెల్ప్ చేస్తే దేవుడికి హెల్ప్ చేసినట్లు. ఇదే మానవ సేవయే మాధవ సేవ అన్న విషయము ఇక్కడ హదీసులు ఇస్లాంలో బోధించబడుతున్న విషయం నాకు అమితంగా నచ్చింది సార్. మానవత్వానికి మించే ఉంది sir.
You have not properly reacted to the cause అనేటువంటి విషయాన్ని దేవుడు ప్రశ్నిస్తున్నాడు.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ.
అల్లా ప్రశ్నిస్తున్నాడు.
ఇప్పుడు మానవుడికి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లు, మరి మానవుడికి చీట్ చేస్తే దేవుడికి చీట్ చేసినట్టే కదా సార్. ఒక మానవుడిని ద్వేషిస్తే దేవుడిని ద్వేషించుకున్నట్టే కదా సార్. కాబట్టి ఈ ఈ ఇది చాలా అద్భుతమైన బోధ నాకు అర్థమైంది. మరి ఇక్కడ నచ్చంది ఏదైనా ఉందంటే ఖురాన్లో నాకు విషయం నచ్చలేదని చెప్పడానికి ఏమీ లేదండి. కానీ ప్రజలు తయారు చేసుకున్న దాంట్లో నాకు నచ్చని విషయాలు చాలా ఉన్నాయి. ఏమంటారు వీళ్ళు, హన్ఫీ అని ఒక మస్లాహ్ ఉందంటారు, హంబలి, షాఫై, ఇది సలఫీ అని చెప్పేసి, హన్ఫీ అని చెప్పేసి రకరకాల వర్గాలు అయిపోయి వీళ్ళు ఏమంటారంటే ఒక్కొక్క వర్గానికి ఒక మసీద్ కట్టుకున్నారు. ఒక జమాత్కు ఒక మసీద్ ఉంటుందండి. ఇంకా ఈ జమాత్ వాళ్ళకి ఈ జమాత్ వాళ్ళే రావాలి, వేరే జమాత్ వాళ్ళు రావద్దు అంటారు. ఎంత మూర్ఖత్వం సార్.
మూర్ఖత్వం కదా.
హ్మ్.
ఈ జమాత్కు సంబంధించిన వాడు, అహ్లే సున్నత్ మస్జిద్ ఇది కాబట్టి వేరే జమాతోడు రాకూడదు.
హ్మ్.
మరి అక్కడ ఎవరిని ఆరాధిస్తున్నావు? దేవుడిని ఆరాధించట్లేదా? మరి వేరే జమాతోడు రాకూడదు అంటే వేరే మతం వాడిని పక్కన పెట్టండి, అదే మతంలో ఉన్నటువంటి అదే ముస్లింలో ఉన్న ఒక వర్గం రావద్దని చెప్తున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక వర్గం వాళ్ళు వేరే వాళ్ళని కాఫీరని, వాళ్ళందరూ కూడా దారి తప్పారని, వాళ్ళు నరకంలోకి వెళ్తారని చెప్పడం నాకు ఏం మాత్రం నచ్చనంటే విషయం సార్.
హ్మ్. హ్మ్.
ఈ విషయాలన్నీ సంస్కరించబడాలి.
ఓకే.
ఇవన్నీ ఎక్కడున్నాయి? మతాల్లో ఉన్నాయి, మజబ్లో ఉంది.
హ్మ్.
దీనిలో తేడాలు లేవండి, ధర్మంలో తేడా లేదు, ధర్మం గ్రంథాల్లో ఉంది.
Very good.